శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక మంచి సూక్తి, ఇది కూడా ఒక విధమైనటువంటి మంచి సూక్తి, చాలా శ్లాఘనీయమైనటువంటి సూక్తి. నిన్న రేవంత్ రెడ్డి హయాంలోని ప్రభుత్వం తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం, సాహసోపేతమైనటువంటి విజయంగా ఇది భావించవచ్చు. దయచేసి దీన్ని ఎవరు కూడా Naarumanchi నోట ఓ మంచి మాటలో ఇది రాజకీయంగా చెప్పుకోవద్దు. ఇది ప్రజా సంక్షేమం, ప్రజలకు సంబంధించి, మనకు సంబంధించినంత వరకు కాబట్టి దీన్ని నేను Naarumanchi నోట ఓ మంచి మాటలో తీసుకున్నాను. టైటిల్ వచ్చేటప్పటికి భూ సామ్రాట్. టైటిల్ భూ సామ్రాట్. సాధారణంగా మనకి మన హైదరాబాద్ జంట నగరాల్లో చిన్న చినుకులు పడితేనే రోడ్లన్నీ జలమయం అయిపోతాయి. ఇక పెద్ద వర్షం పడిందనుకోండి, జలమయం అయిపోయి జలదిగ్బంధం అయిపోయి కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ మునిగిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఇళ్ళకి నిచ్చెనలు వేసుకొని ఆహార పొట్లాలు కూడా అందించే స్థాయికి దిగజారిపోయాం మనం స్థితి. నీళ్లు జలదిగ్బంధమై ఎటు వెళ్ళలేని పరిస్థితి. నీళ్లు అంటే నీళ్లు వెళ్ళిపోయి సురక్షితంగా ఆయా ప్రాంతాల్లో, అంటే వాటి చెరువుల్లో ఉండాల్సినటువంటి ప్రాంతాల్లో ఆ చెరువులన్నీ కూడా భూకబ్జా చేసేసేసి భవనాలు కట్టుకోవటం వల్ల నీళ్లు వెళ్లకుండా అపార్ట్మెంట్స్ అడ్డుపడి కట్టడాలు కట్టడం వల్ల నీళ్లు ఎటు వెళ్ళలేని దిక్కుతోచని పరిస్థితుల్లో మధ్యలో నిలిచిపోతూ ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పటికి కూడా మనం చూడండి, పెద్ద పెద్ద వర్షాలు పడితే వర్షాకాలంలో కానీ రోడ్లన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి, స్కూటర్లన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి. పాపం మ్యాన్ హోల్స్ ఓపెన్ చేస్తారు, వర్షం నీళ్లు పోవాలి, లోపలికి వెళ్ళిపోతాయి మ్యాన్ హోల్స్ అని. ఆ మ్యాన్ హోల్స్లో చిన్నపిల్లలు పడి చనిపోయినటువంటి దుస్థితి ఎంతో ఏర్పడిపోయింది మనకి. అలాంటి సందర్భాలు ఎన్నో ఏళ్ల బట్టి జరుగుతున్నాయి, ఎన్నో ఏళ్ల బట్టి జరుగుతున్నాయి. దీనికి ఒక పరిష్కార మార్గం ఆలోచించాలని చెప్పి ఇటీవలే అధికార బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు హైడ్రా అంటే హైదరాబాద్ డిజాస్టర్ తర్వాత response and assets monitoring and protection, Hyderabad disaster Response and Assets Monitoring and Protection అనేటువంటి ఒక కమిటీని లేకపోతే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు. దానికి సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ గారిని నాయకత్వం వహించమన్నారు. ఆయన చాలా నీతి నిజాయితీ గల నిప్పు లాంటి మనిషి. ఆయన నాయకత్వంలో గత నెల నెలన్నరగా హడలెత్తిస్తుంది హైడ్రా. కొన్ని వందల ఎకరాల ఆక్రమణల భూములను స్వాధీనం చేసుకోవటమే కాకుండా అక్రమ కట్టడాలను విధ్వంసం చేసి పారేస్తుంది. ఈ కాన్సన్ట్రేషన్లోనే, ఈ వ్యూహంలోనే, ఈ ట్రాక్లోనే ఈ ఆర్మీ, ఈ నేవీ, లేకపోతే ఏదైనా సరే ఈ ఆపరేషన్ అంటామే, ఈ ఆపరేషన్లోనే భూ సామ్రాట్, మరి నిజంగానే సినిమా ఇండస్ట్రీకే ఆయన గొప్ప వ్యక్తి అక్కినేని నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ అని ఉంది. అది కబ్జా చేయబడింది. ఎప్పటి నుంచో కబ్జా చేయబడి చెరువులో ఎన్ కన్వెన్షన్ కట్టించుకున్నారు. ఆ ఎన్ కన్వెన్షన్ మీద దృష్టి పెట్టింది, డేగ కన్ను వేసింది మన హైడ్రా. నిన్న ఉదయం స్టార్ట్ చేసింది ధ్వంసం చేయటం. ఆ చెరువు మధ్యలో ఉన్నటువంటి కట్టడంలో 20 సంవత్సరాలుగా అది అప్రతిహతంగా ఎన్ కన్వెన్షన్ నిర్వహణ జరుగుతుంది. మరి తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 10 ఏళ్ల సంవత్సరంలో కూడా 10 ఏళ్లలో ఏమి పట్టించుకోలేదు దాని గురించి. అయ్యో చెరువుల గురించి గగ్గోలు పెట్టాడు, చెరువులు ఆక్యుపై అయిపోయినాయి మొర్రో అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం మొత్తుకుంది. కేసీఆర్ గారే స్వయంగా చెప్పారు. మరి అలాగే కవిత గారు మొత్తుకున్నారు ఆ రోజుల్లో, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అందరూ. హైదరాబాదు నైజాం ప్రభుత్వం పాలనలో ఉండగా హైదరాబాద్ చుట్టుపక్కల 1500 చెరువులు ఉండేవంటండి. 1500 చెరువులు. ఆ తర్వాత రాను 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 ఆ 1500 చెరువులు ఏమైపోయాయో తెలియక ఇప్పుడు 150 చెరువులకు దిగజారిపోయినాయి. అంటే 1500 చెరువుల్లో 150కి దిగజారాయి అంటే ఎన్ని చెరువులు ఆక్యుపై చేసి అక్రమ కట్టడాలు కట్టారండి. మరి వీటన్నిటికీ కూడా అవినీతి తాండవం చేస్తూ లేఅవుట్ల దగ్గర నుంచి, ప్రభుత్వ పర్మిషన్ల దగ్గర నుంచి, బ్యాంకు లోన్ల దగ్గర నుంచి, తర్వాత మ్యాప్స్ కట్టడానికి అనుమతులు, కన్స్ట్రక్షన్స్ ఎంత మేపుంటారు అక్రమ కట్టడాలు కట్టినటువంటి యజమానులు. అలా తయారైపోయి దుస్థితి ఏర్పడిపోయి చెరువులన్నీ కూడా ఆక్యుపై అవ్వటం వలన అసలు సస్యశ్యామలంగా ఉండాల్సినటువంటి చెరువుల్లో నీళ్లు, ఇదివరకు గొలుసు కట్టు చెరువులు అని ఉండేవంట.
అవి కేసీఆర్ గారు కూడా చాలాసార్లు శాసనసభలో చెప్పారు, ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. గొలుసుకట్టు చెరువులు అంటే ఆటోమేటిక్గా ఒక చెరువు నిండిపోతే ఆ చెరువులో నీళ్లు మరో చెరువులోకి వెళ్ళిపోయేటట్టుగా ఆ రోజుల్లో నిజాం సర్కార్ దగ్గర నుంచి కూడా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు, జలవనరుల వాళ్ళు, జలశాఖ వాళ్ళు ప్లానింగ్ చేసి అత్యద్భుతమైనటువంటి ప్లానింగ్తో ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇంజనీర్స్ ఏర్పాట్లు చేశారు. గొలుసుకట్టు చెరువుల్లాగా ఒక చెరువు నిండంగానే వెంటనే ఇంకో చెరువులోకి వెళ్ళేటట్టుగా. ఇట్లాగే ఈ రోజున ఏదో FTL అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అని, ఏదో బర్ఫే అని ఏవో చెప్తున్నారు. కానీ అవన్నీ మనకు అనవసరం, టెక్నికల్ వర్డ్స్, టెక్నికల్ నేమ్స్. నిన్న జరిగినటువంటి ఎన్ కన్వెన్షన్ గురించి ఆలోచిస్తే 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. అలా జరిగిపోతూ ఉంటే ఏమండి అనకూడదు, కానీ మహానటుడు నాగార్జున గారు అద్భుతమైన నటుడు, మానవతావాది అని అనుకుంటున్నాం కదా. ఆయనకి ఆ ఎన్ కన్వెన్షన్లో కన్స్ట్రక్షన్ కట్టేసేసి ఏదైనా సభలు సన్మానం జరుగుతూ ఉంటే దాన్ని ఒక 50 లక్షలకి రెంట్కో లేకపోతే ఒక 10 లక్షలకు రెంట్కో ఇస్తూ ఎంతెంత డబ్బులు సంపాదిస్తున్నారో చూడండి. ఆయనకి పిల్ల పీచ ఉన్నదే నాగ చైతన్య, తర్వాత మన అఖిల్ అక్కినేని వారసుడు ఇంకో ఉన్నాడు. వీళ్ళే కదండి బిడ్డలు. ఆయనకు అన్నపూర్ణ స్టూడియో ఉంది, అన్నపూర్ణ 7 acres ఉంది, ఇంకా కమర్షియల్ కాంప్లెక్స్లు బోర్డు ఉన్నాయి, ఎన్నో సంపాదిస్తూ ఉన్నా మళ్ళీ ఇంకా డబ్బు సంపాదనకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ ఈ రోజున మరి నిజంగా ఎంతో ఆరాధనీయుడైనటువంటి వాడు, ఆరాధ్యమైనటువంటి వాడు, అభిమాన హీరో అయినటువంటి వాడు నేను అన్పాపులర్ అయిపోలేదండి ఎన్ కన్వెన్షన్. ఇది నెల నెలన్నర నుంచి తెలుస్తున్నప్పుడు స్వాధీనం చేసేసి ఆయనంతటైనా స్వచ్ఛందంగా ఈ అక్రమాలను తీసేసినా పర్వాలే, గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేసినా చేయలేదు. ఏమండి, ఒక పెద్ద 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 సుప్రసిద్ధ వ్యక్తి మీద, దాని ఇంటి మీద కానీ ఆయనకి సంబంధించిన స్థలం మీద కానీ అటాక్ చేస్తున్నప్పుడు ప్రభుత్వం చాలా జాగ్రత్తలో ఉంటుంది. పబ్లిక్ ఫిగరు, ప్రజలు ఏమనుకుంటారు, అభిమానులు ఏమనుకుంటారు అని ఆలోచించి ముందు నోటీసులు ఇచ్చి చాలా చేస్తారు. గత 3-4 నెలల నుంచి నోటీసులు ఇస్తూనే ఉన్నారు నాగార్జున గారికి. ఎన్ కన్వెన్షన్ కూడా ఇదవుతుంది. ఎక్కడెక్కడ చెరువుల్లో భూ ఆక్యుపై చేసేసి అక్రమ కట్టడాలు జరిగినాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసింది. వచ్చినప్పుడు చూద్దాంలే అని ఆ నోటీసులను పక్కన పడేశారు. ఆ రోజున ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిద్దాంలే అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి హయాంలో ఉన్న నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఊరుకోలే. హైడ్రా పెట్టి పర్మిషన్స్ పూర్తిగా ఇచ్చి, అనుమతులు ఇచ్చి, గోహెడ్, ఎవ్వరు ఏమి చెప్పినా సరే ఆగద్దు. చివరికి ప్రభుత్వ పక్షానికి చెందిన మంత్రులకు చెందినటువంటి భూ ఆక్రమణలు ఎమ్మెల్యేలకు సంబంధించి, ఎంపీలకు సంబంధించి ఉన్నా సరే అవి అక్రమ కట్టడాలు అని అనిపిస్తే కూల్చిపారేసేసేయండి, అపార్ట్మెంట్స్ అయినా సరే ఏవైనా సరే అని. చెరువుల్లో ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలు ఉండటానికి వీల్లేదు అని చెప్పింది హైడ్రా. అందుకు తగ్గట్టుగానే చేస్తుంది. నిజంగా మరి నిన్న జరిగినటువంటి విషయంలో వచ్చేటప్పటికి సంచలనాలు ఏమీ రాలేదు. ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి ప్రజలంతా ఆనందంతో తాండవించారు. చెరువు కనిపించింది వాళ్ళకి. ఎన్కన్వెన్షన్ అంతా ఆక్యుపై చేసేస్తుంటే చెరువు కనిపించలే. నిన్న కూల్చివేయంగానే చెరువులో మచ్చు తునకలుగా చెరువులో అక్కడక్కడ చెరువు మొత్తం కనిపించింది. చెరువు మధ్యలో కట్టింది అది. పోనీ ఆయన ఏమైనా ముందే ఆయనకి తెలుసు, ఎప్పుడైనా సరే ఇది అక్రమ కట్టడం మనం ప్రభుత్వం ఆక్యుపై చేసి కూల్చివేస్తుందని ఆయన పకడ్బందీగా పటిష్టవంతంగా కట్టలేదండి. నాగార్జున గారు కూడా పిల్లర్స్ వేసో లేకపోతే పటిష్టవంతమైన పునాదులతోనూ పెద్ద పెద్ద కాస్ట్ ఖర్చులతో కట్టలే. ఏదో తాత్కాలికంగా ఒక డేరాల్లాగా, ఒక రేకుల షెడ్యూల్ లాగానే ఒక చిన్న చిన్న సిమెంటు ఇవి దూలాలు పెట్టి కట్టారు. ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే కట్టడం కొట్టేయటంలో అని అనుకున్నారు కావాలి బహుశా ఆయన, అలాగే జరిగింది. సో ఒక నాగార్జున గారనే కాదండి, ఒక దానం నాగేందర్ గారి దానికి సంబంధించి ఆయన కూడా ఆక్యుపై చేసింది కూడా నేను కొట్టి పారేసేసింది ప్రభుత్వం. పోలీసులు వచ్చి పోలీసుల నిర్వహణలో అది తొలగించారు. ఇట్లా ప్రతిదీ చేసుకుంటూ వెళ్తే ఈ ప్రభుత్వం ప్రజలకు ఎంతో మేలుగా ఉంటుంది. చక్కగా చెరువులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే నీళ్లు కూడా జలదిగ్బంధం అవ్వదు. హైదరాబాద్ జంట నగరాలు నీళ్లు వాటంతట అవి వెళ్ళిపోతూ ఉంటాయి, చెరువుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. రోడ్లు బాగుపడతాయి. రోడ్లలో చక్కగా ఆనందమయంగా రోడ్లు కొట్టుకుపోవు. తర్వాత మ్యాన్ హోల్స్లో చిన్నపిల్లలు పడే ప్రమాదం కూడా ఉండదు. ఇలా చేస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది, హర్షదాయకం ఇది. Naarumanchi నోట ఓ మంచి మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ప్రజలకు ఉపయోగపడే పనులు చేసేటువంటి ప్రభుత్వానికి మనం జేజేలు పలకాలి కాబట్టి. ఇందులో రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి చర్య ఇది, సాహసోపేతమైనటువంటి విజయం ఇది. 10 సంవత్సరాలు పరిపాలించిన, 2 డికేట్స్, 2 5 5 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి మరి కేసీఆర్ గారు కిమ్మనకుండా ఉన్నాడు. ఇలాంటి అక్రమ కట్టడాల గురించి కానీ చెరువుల దగ్గర విషయానికి కానీ వెళ్ళలేదు. ఏదో మొత్తానికి లాలూచీలు ఉంటాయి, మూటలు సర్దుబాట్లు, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా. మరి ఎంత దారుణం, ఎంత దోష్టిగా ఉండేది. ఆయన ఈ రోజున అసెంబ్లీలో ప్రతిపక్షంలో కూర్చొని అరుస్తూ ఉంటాడు. వాడి కొడుకు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈయన పెద్దగా గొంతులేసుకొని చేసిన తప్పులన్నీ సమర్థించుకోవటానికి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి, ప్రజల్లో చైతన్యం వస్తేనే ఎక్కడైనా మార్పు వస్తుంది. ప్రజలు గనక బద్ధకస్తులై వానపాముల్లాగా పడుంటే గనక మార్పులు ఏమీ రావు. ప్రజల్లో చైతన్యం రావాలి, ఉవ్వెత్తున ఎగిసి పడాలి కెరటాల్లాగా. తప్పు చేసి నువ్వు మళ్ళీ సమర్థిస్తావేంటయ్యా నువ్వు అని చెప్పి. ఈ రోజున తప్పులు జరిగినాయి, ఈ రోజున భూ కబ్జాలు జరుగుతున్నాయి, అన్ని అక్రమ కట్టడాలన్నీ చెరువులోంచి తీయించేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు సమర్థిస్తున్నారు వాటిల్ని. తప్పు, అన్యాయం చేస్తుంది ప్రభుత్వం అని. అంటే వాళ్ళు చేయలేని పని వీళ్ళు చేస్తున్నారనా, లేకపోతే ఏంటి? వాళ్ళు అన్నారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కట్టడాలని కూడా అక్రమ కట్టడాన్ని కూల్చేస్తాం, ఎవరిని ఆపేది లేదని రేవంత్ రెడ్డి ఒక పక్కన మొత్తుకుంటుంటే వీళ్ళ గొడవలు ఏంటండి? ప్రతిపక్షం అనగానే ప్రతిదాన్ని కూడా వ్యతిరేకించాలా? ప్రభుత్వం మంచి చేస్తే దాన్ని హర్షించాలి, హర్షాతిరేకలు వ్యక్తం చేయాలి, అంతే తప్ప గగ్గోలు పెడితే బోల్డ్ అక్రమాలు ఉన్నాయి, ఆక్రమణలు ఉన్నాయి, మాజీ మంత్రులవి మాజీ ముఖ్యమంత్రులవి బోల్డ్ ఉన్నాయి. అవన్నీ కూడా వెలికి తీయాలని దయచేసి రేవంత్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా అండదండలుగా ఉండాలని, ప్రజల ఆశీస్సులు ఇవ్వాలని, ప్రజలు మంచి జరుగుతూ ఉంటే వాళ్ళకి ప్రజలకు వాళ్ళ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి, ఇంకా ప్రోత్సహించాలని చెప్పి, సహకరించాలని చెప్పి Naarumanchi నోట ఓ మంచి మాట ద్వారా నేను కోరుకుంటున్నాను. స్వస్తి.